అందరికీ welcome back to Krishna tho kaburlu. ఈ వీకెండ్ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి అసలు సిసలైన ఆంధ్ర స్టైల్ ulavacharu అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా నేను టిప్స్తో సహా చెప్తాను, లాస్ట్ వరకు చూడండి, చూసి మీరు ట్రై చేయండి, ఓకేనా? అవునండి, ఈ ఉలవచారుని ఒక్కసారైనా మీరు తిన్నారా? తినే ఉంటారులే, ఎక్కడ రెస్టారెంట్స్లో కానీ లేకపోతే ఏదైనా ఫంక్షన్స్లో కానీ ఒక్కసారైనా తినుంటాము. అది ఎలా ఉంటుంది చూడ్డానికి? థిక్ కన్సిస్టెన్సీతో, క్రీమీ స్ట్రక్చర్తో, పుల్లగా, కారంగా, తియ్యగా అలా ఉంటుందన్నమాట. అది అందరికీ నచ్చుతుందా అంటే నాకైతే నచ్చదు, కానీ చాలామందికి నచ్చుతుంది. అయితే నాకు ఇలా సెమీగా ఉండే స్ట్రక్చర్తో ఉన్న ulavacharu అంటే చాలా ఇష్టము. దట్టు ఈ చలికాలంలో మనం తప్పనిసరిగా తినవలసిన రెసిపీ అనమాట. ఇది మన సీజనల్ రెసిపీ. ఎందుకు చెప్తున్నానంటే ఈ చలికాలంలో మనకి బాడీ జలుబు, దగ్గు ఇలా వస్తూ ఉంటుంది, చలికి వణుకుతూ ఉంటాం అనమాట. అలాంటప్పుడు ఈ ఉలవలతో చేసిన చారు పెట్టుకుని తిన్నాము అంటే మన బాడీని వేడి పుట్టిస్తుంది. అంత మంచి రెసిపీ, తప్పనిసరిగా ట్రై చేయాల్సిన రెసిపీ. అయితే ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం రండి. నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉలవల్ని రాత్రంతా నానబెట్టాను. Minimum twelve to fifteen hours నానాలి. అలా నానిన ఉలవల్ని తీసుకుని మన కుక్కర్లో వేసేసి పప్పు మునిగే అన్ని వాటర్ పోసేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ విజిల్స్ పెట్టండి. ఎట్లా హై ఫ్లేమ్లోనే పెట్టండి, టెన్ టు ఫిఫ్టీన్ విజిల్స్. అలా పెట్టేసిన తర్వాత నేను చూపించిన చూడండి, ఆ సైజు చింతపండుని తీసి నానబెట్టేసేసేయండి. అది నానేలోపు మన చారుకి ఏవైతే స్పైసెస్ కావాలో అవన్నీ తీసి పెట్టుకునేద్దాము. మనకి చూడండి, మెంతులు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి, ఇంగువ ఇవన్నీ మనం పక్కన తీసి పెట్టుకునేసేసేయండి. తీసి పెట్టి ఒక ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్లో మెంతులు, మిరియాలు, జీలకర్ర, ధనియాలు మనం ఏవైతే తీసి పెట్టుకున్నామో అవన్నిటిని అలా వేసేసి అందులోనే నేను ఇక్కడ ఏడు ఎండుమిర్చి తీసి పక్కన పెట్టున్నాను. దాంట్లో ఒక నాలుగు తీసి అలా వేసేసేయండి. వేసి బాగా వేయించండి. బాగా అంటే ఒక మంచి అరోమా వచ్చేంత మటుకు వేయించండి. అలా వేయించేసేసి దాన్ని మిక్సీ జార్లో పోసి చల్లార్చండి. మీరు అరోమా వచ్చేంత మటుకు అంటే మాడకూడదు, చిటపట్లాడాలి, మంచి కమ్మటి స్మెల్ వస్తుంది. ఆ స్టేజ్లో తీసేసి మిక్సీ జార్లో పోసి పక్కన పెట్టేసేసేయండి. ఈ లోపు మన ఉలవలు కూడా ఉడికిపోయినాయి. నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసాను. ఎందుకు? ఇవి గుగ్గిళ్ళకి ప్లస్ చారుకి అనమాట. ఈ గుగ్గిళ్ళు చాలా బాగుంటాయి. చూడండి, ఆ విజిల్స్కి ఎంత బాగా ఉడికిందో, టెన్ టు ఫిఫ్టీన్ విజిల్స్కి మెత్తగా ఉడుకుతుంది. ఉడకదు ఉలవలు అనే అపోహే వద్దు. నేను చెప్పినట్టుగా నైట్ అంతా నానబెట్టేసేసేయండి. నైట్ అంతా ఒక ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీన్ అంటే ఇప్పుడు ఏంటి, నైట్ టెన్కి నానబెట్టేసామనుకోండి, పక్క రోజు మనం వంట చేసేటప్పటికి టెన్ లెవెన్ అవుతుంది. ఆ టైంకి మనం ట్రై చేసేసేయచ్చు, అంటే ఉడకబెట్టేసేయచ్చు, బాగా ఉడికిపోతుంది. ఇక చూడండి, ఆ గుగ్గిళ్ళు తీసుకుని బెల్లం తురుము, కొబ్బరి తురుము అలా వేసేసుకుని కలుపుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఉత్త బెల్లం తురుము వేసుకునైనా తినొచ్చు, కొబ్బరి పొడి వేసుకునైనా తినొచ్చు, లేదు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుని మన సలాడ్ లాగా కూడా చేసుకుని తినొచ్చు. చాలా బాగుంటుంది. దట్టు మన కడుపులో వేడి పుట్టిస్తుంది. అందుకని ఎక్కువగా తినకండి, లిమిటెడ్గా తినండి.
టేస్ట్ని ఆస్వాదించవచ్చు. ఆ తర్వాత మన స్పైసెస్ అన్నీ మిక్సీకి పట్టుకొని పక్కన పెట్టేసి అదే మిక్సీ జార్లో ఉలవలు తీసుకుని మెత్తగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టేసుకోండి. అయితే మన ఈ ఉడ ఉలవల్ని ఉడకబెట్టినప్పుడు మనకి ఆ నీళ్ళు వచ్చినాయి చూసారు, ఆ నీళ్ళు పడేయకూడదు. అలాగే ఉంచి ఆ నీళ్ళల్లోనే ఈ ఉలవ పేస్ట్ మొత్తాన్ని దాంట్లో వేసేసి బాగా కలపండి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత మటుకు బాగా కలపండి. కలిపేసి అందులోనే చింతపండు నానబెట్టుకుని పెట్టుకున్నాం కదా, దాన్ని బాగా పిసికి రసాన్నంతా ఫిల్టర్ చేసుకుంటూ వేయండి. వేసేసిన దాంట్లోనే పసుపు, ఉప్పు వేసేసుకుని బాగా కలిపి పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకుని అందులో మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసేసి మనం మిగిలిన ఎండుమిర్చి ఉన్నాయి కదా ఒక మూడు, ఆ మూడు ఎండుమిర్చిని రెండు ముక్కలుగా అట్లా తుంచేసుకుని దాంట్లో ఆవాలు, మినపప్పు, జీలకర్ర, కరివేపాకు వేసుకుని బాగా అలా వేయించేసేయండి. అలా వేగిన తర్వాత ఒక రెండు టమోటాలని కట్ చేసుకుని దాంట్లో వేయండి. వేసి అది కూడా పచ్చితనం పోయేంత మటుకు వేగితే చాలు, వాటర్ అంతా వెళ్ళిపోయేలాగా. అలా వెళ్ళిపోయిన తర్వాత అందులోనే మనం ఏదైతే మనం స్పైసీస్ వేయించి పెట్టుకున్నాం కదా మన మసాలా, ఆ మసాలాని వేసి అందులోనే ఇంగువని అలా ఒక హాఫ్ స్పూన్ ఇంగువని అలా వేసుకుని ఆ టమోటాలను అలా చితక కొట్టుకుంటున్నట్టుగా అలా అణిచేసుకుంటూ వేసేసి ఆ తాలింపుని ఎత్తి ఆ ఉలవచారులో పోసేసేయండి. అలా ఉలవచారులో పోసినప్పుడు వస్తుంది స్మెల్లు, చాలా బాగొస్తుందండి. ఎందుకంటే ఇంగువతో సహా అన్నీ వేగాయి కదా, కమ్మటి వాసన వస్తుంది. అలా తాలింపు అంతా దాంట్లో వేసేసేయండి, చక్కగా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ప్యాన్ పక్కన పెట్టేసేసి చక్కగా దాన్ని మన చేత్తో బాగా పిసకండి. అలా పిసకటం వలన వేగిన ఎండుమిరపకాయలు, మన చారుకు సంబంధించిన మసాలా మొత్తము కూడా బాగా నలపటం వలన ఆ దాంట్లో ఉండే టేస్ట్ మొత్తము కూడా ఆ చారుకు పట్టేస్తుంది. చాలా బాగా ఉంటుందన్నమాట. ఇలాగా చూడ్డానికే కాదు, తాగితే కూడా చాలా బాగుంది నాకు. ఇలా చూసుకున్న తర్వాత దాన్ని ఎత్తి మళ్ళీ స్టవ్ మీద పెట్టి బాగా తుకుతుకా అని ఉడికేంత మటుకు ఉడికిచ్చేసేసేయండి. ఎందుకు ఇక్కడ మనం టమోటాలు వేసాం కదా, టమోటాలని బాగా పిసికేసాం కదా, అప్పుడు దాంట్లో ఉండే పచ్చిదనం మొత్తం పోయేలాగా కాసేపు బాగా తెరలనివ్వండి. బాగా తెరలేటట్టు బాగా కాగనీయండి. బాగా మంచి అరోమా వస్తుంది, పచ్చి వాసన అంతా పోతుందనమాట. అలా నేను టేస్ట్ చేస్తూనే ఉన్నాను, తాగుతూనే ఉన్నాను చారుని. చాలా బాగా వచ్చింది. అంత మంచి రెసిపీ అండి అసలుకి. ఈ చలికాలంలో మనం చేసుకుని తినాల్సిన రెసిపీ అనమాట. అలా బాగా కాగుతూ ఉన్నప్పుడు నేను ఒక గ్లాస్లో పోసుకొని తాగుతున్నాను. దట్టు అసలుకి అలా తాగుతూ ఉంటే చెమటలు పడుతున్నాయి అనమాట. మనకి ఇది వేడి పుట్టిస్తుంది బాడీని. కాబట్టి ఓ అని బాగుంది కదా అనేసి ఎక్కువగా గ్లాసులు గ్లాసులు తాకండి. ఉలవ గుగ్గిళ్ళు కూడా అని ఎక్కువగా తినమాకండి, ఓకేనా? వేడి ఎక్కువ వేడి చేస్తుంది కూడా, లిమిటెడ్గా తినండి, ఓకేనా? ఆ తర్వాత ఒక చిన్న నిమ్మకాయని తీసుకుని ఆ రసాన్ని దాంట్లో ఆ చారులో పిండేస్తున్నాను. ఎప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే, బాగా చారు పచ్చివాసన పోయి బాగా తెరిలిన తర్వాత ఆపేసేసుకుని ఆ నిమ్మపండుతో రసాన్ని మొత్తం పిండి బాగా కలిపేసేసేయండి. కలిపేసేసి ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టేసేసేయండి. అంతే, మన ulavacharu రెడీ అయిపోతుంది. దీంట్లో క్రీమ్ కానీ ఏమీ వేయొద్దండి.
వే అస్సలకి వేయకండి. ఇలా ఒక బౌల్లోకి తీసుకున్నామంటే చూడండి కన్సిస్టెన్సీ ఎలా ఉందో, థిక్గాను లేదు పల్చగాను లేదు, మీడియం కన్సిస్టెన్సీతో ఉండాలి. అలా మీడియంగా ఉంటేనే మన ulavacharu టేస్ట్ వస్తుంది, authentic Andhra style ulavacharu ready అవుతుందన్నమాట. ఇలాంటి ఉలవచారుని ఈ సండే రోజున వేడివేడిగా అన్నం పెట్టుకుని అన్నంలో చికెన్ ముక్కలు కానీ మటన్ కానీ ఫిష్ కానీ అవి సైడ్ అలా వేయించి పెట్టుకునేసి దాంట్లో ఫుల్గా వేడివేడి అన్నంలో వేడివేడిగా ulavacharu పోసుకుని ఆ ముక్కల్ని నంచుకొని తింటూ ఉంటే ఉంటుంది, ఆహా అనిపిస్తుంది అనమాట. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అంటే.